కాలాలు మారినట్టే మనుషులు కూడా మారుతారు. నమ్మకాలు మాసిపోతున్నాయి. రక్త సంబంధాలు రాలిపోతున్నాయి. అన్నింటికీ కారణం పైన దీని సవ్వడి లేకపోతే జేబు తేలికైపోతుంది. సమాజంలో ఆదరణ కరువైపోతుంది. నీ వ్యక్తిత్వాన్ని గుర్తించే రోజులు కావు ఇవి. నీ బ్యాంకు బ్యాలెన్స్ చూసి జనాలు దరిచేరే కాలం ఇది. మరి ఎందుకు విలువలు అంటూ బాధపడతావు? ఒంటరిగా ఉంటేనే మంచిది ఈ మురికి కాలువల సావాసం కంటే. సింహం వెనుక ఎన్ని కుక్కలు మొరిగినా సింహం విలువ తగ్గిపోదు. అలాగే మన వెనక ఎంతమంది ఏం చెప్పుకున్నా మన విలువ తగ్గిపోదు. జ్ఞానం ఏం మాట్లాడాలో చెబుతుంది. సంస్కారం ఎలా మాట్లాడాలో చెబుతుంది. సామర్థ్యం ఎంత మాట్లాడాలో చెబుతుంది. తెలివి అసలు మాట్లాడాల్సిన అవసరం ఉందో లేదో చెబుతుంది. నేటి మనుషుల లక్ష్యం ఏంటో తెలుసా? మన ముందు పొగడడం, మన వెనుక తిట్టడం, మనం బాగుపడుతుంటే ఏడవడం, బాధపడుతుంటే నవ్వడం. మనతో తియ్యగా మాట్లాడడం, మన వెనకే ఉంటూ వెన్నుపోటు పొడవడం, అవసరమైతే కాళ్ళు పట్టుకోవడం, అవసరం లేకపోతే కాలర్ పట్టుకోవడం. గర్వం ఒకటి చాలు జీవితంలో సర్వం కోల్పోవడానికి. ఇది వాస్తవాన్ని ఎప్పుడూ ఒప్పుకోనివ్వదు, ప్రశాంతంగా బతకనివ్వదు. ఈ రోజుల్లో మనుషుల మధ్య ఉండేది, మనల్ని ముందుకు నడిపించేది అవసరం మాత్రమే. మనం మనసులో పడే బాధ మనసునే కాదు, సంతోషాలను, ఆశలను, కలలను, ఆకలిని, చివరకు నిద్రను కూడా దూరం చేస్తుంది. ఒకరిని దూషించే ముందు, మరొకరిని నిందించే ముందు ఆ మనిషి స్థానంలో నిన్ను ఊహించుకో. అప్పుడు మంచి నిర్ణయం తీసుకో. గతం అనేది మీరు మర్చిపోయారేమో కానీ నేను ఎప్పటికీ మర్చిపోను. రేపు అనే భవిష్యత్తులో ఖచ్చితంగా మీకు సమాధానం చెప్పి తీరుతాను. సమస్య సహనాన్ని పరీక్షిస్తుంది. సహనం జీవితాన్ని నిలబెడుతుంది. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండకపోవచ్చు. కానీ ప్రతి రోజులోనూ ఏదో ఒక మంచి విషయం ఉంటుంది. సానుకూలంగా ఆలోచించండి. సంతోషంగా జీవించండి. అర్థం చేసుకోని మనిషి దగ్గర వివరించడం వ్యర్థం. మౌనంగా ఉన్నంత మాత్రాన మనం తప్పు చేసినట్టు కాదు. అలా అని తప్పు ఒప్పుకున్నట్లు కాదు. ఎలాంటి బంధమైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అందరూ మనవాళ్లే కదా అని వాళ్ళకి మంచి చేద్దామని చూస్తే చివరకు మనమే చెడ్డవాళ్లమవుతాం. మనసులో బరువుని దింపగలిగే శక్తి నవ్వుకి మాత్రమే ఉంది. ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండండి. జీవితం ఒక ప్రయాణం. అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో బాధలు, ఎన్నో పరిచయాలు, ఎన్నో అనుబంధాలు అన్నీ కలిస్తేనే మన జీవితం.
కష్టం ప్రార్థనను నేర్పిస్తుంది. ఇష్టం త్యాగాన్ని నేర్పిస్తుంది. శ్రమ ఓర్పును నేర్పిస్తుంది. ప్రేమ క్షమించడం నేర్పిస్తుంది. విజయం గెలుపు విలువను నేర్పిస్తుంది. ఓటమి కన్నీటి బరువును నేర్పిస్తుంది. ఈ అనుభవాలన్నీ ఆత్మీయ పాఠాలు నేర్పిస్తాయి. ఓర్చుకుంటే నేర్చుకుంటావు. చూసేవారికి, చెప్పేవారికి నొప్పి విలువ తెలియదు. ఆ నొప్పిని అనుభవిస్తున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.